నమస్కారం, అద్వైత క్రియా కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు అద్వైత క్రియా కార్యక్రమంలో Pranava dhyanam, అలాగే కుబేర ప్రక్రియ, వీటన్నిటి గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు గిరీష్ గారు. గిరీష్ గారితో మాట్లాడి మీరు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్ కి కాల్ చేసి మాట్లాడవచ్చు. నమస్కారం గిరీష్ గారు.
నమస్తే అండి.
గిరీష్ గారు, ముందుగా మనము లాస్ట్ 2-3 వీక్స్ నుంచి Pranava dhyanam గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే మీరు కూడా ఇంటింటా Pranava dhyanam అనే ఒక కాన్సెప్ట్ ని కూడా తయారు చేయబోతున్నారు కదా, ఒకసారి ప్రేక్షకులందరికీ Pranava dhyanam గురించి తెలియజేస్తారు.
షూర్. ముందుగా నాకు జ్ఞానభిక్ష ప్రసాదించినటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క పాదపద్మాలకు నమస్కారం తెలియజేసుకుంటూ, బేసికలీ Pranava dhyanam అనే ఈ కాన్సెప్ట్ యాక్చువల్లీ హ్యూమన్లో ఒక మంచి ఎక్సలెన్స్ వైపు తీసుకుని వెళ్ళాలని, వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు మారాలని, జీవన సరళిలో కంప్లీట్లీ పాజిటివ్ వైపుకు వెళ్ళాలన్నటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఆచరణాత్మకంగా, అంటే పేదవారని కాదు, గొప్పవారని కాదు, మిడిల్ క్లాస్ అని కాదు, ఎటువంటి జెండర్ అనేది లేకుండా అవైలబిలిటీ, నాన్ అవైలబిలిటీ పీపుల్కి కూడా ప్రతి ఒక్కరికి అందాలి, ప్రతి ఒక్కరికి సనాతన సాంప్రదాయాల యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలు అందాలన్న ఒక ఉద్దేశంతో మీ అందరి కోసం కన్వీనియంట్గా తయారు చేయబడినటువంటి పద్ధతే Pranava dhyanam. ఈ Pranava ధ్యానాన్ని రెగ్యులర్గా కనుక మీరు కనుక ప్రాక్టీస్ చేస్తూ వచ్చారు అని అంటే ఓ 45 డేస్ కనుక చేయగలిగారంటే చాలా అద్భుతమైన మార్పులు కనబడుతున్నాయండి. సో ప్రతి ఒక్కరు అంటే ఎక్స్పర్ట్స్కే చేంజెస్ చాలా హెవీగా ఉన్నాయంటే ఇక నార్మల్ వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది అని చెప్పవచ్చు అనమాట. అంటే ఎక్స్పర్ట్ అంటే ఇప్పుడు నేనున్నాను, నా వ్యక్తిగతంగా నేను ఇది ప్రయోగాత్మకంగా నేను చేసుకున్న తర్వాత comparatively day by day day by day చాలా చేంజ్ ఉంది. మీరు కావాలంటే అబ్జర్వ్ చేసినట్లయితే జూన్ 15th before ప్రోగ్రామ్స్కి ఇప్పుడు ప్రోగ్రామ్స్కి మోర్ ఎనర్జెటిక్గా, మోర్ కంటెంట్ ఓరియంటెడ్గా రావడం జరుగుతుంది. ఎందుకంటే I'm doing also regular Pranava ధ్యానాన్ని ఎక్కువగా ఉపయోగించడం వల్ల, ఇంతకు ముందు రాలేదని కాదు, బట్ ఇప్పుడు ఇంకా ఎక్కువగా బెటర్మెంట్ కనబడతా ఉంది. అంటే కాన్షియస్నెస్ లెవెల్ ఎక్కువగా పెరుగుతూ ఉందన్నమాట. సో ఈ Pranava ధ్యానాన్ని చేసేటప్పుడు మీకు ఏమన్నా డౌట్స్ కనుక ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్లకి కాల్ చేయండి, లేదా 9111491114. మరలా ఒక్కసారి నెంబర్ చెప్తాను, 9 3 1 4 9 3 1 4. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, కాల్ మాత్రం చేయొద్దు, నేను లిఫ్ట్ చేయలేను. ఓకే, సో వాట్సాప్ ద్వారా మీ యొక్క క్వశ్చన్స్ కానీ ఏమన్నా ఉన్నట్లయితే నాకు అడిగినట్లయితే నా దగ్గరే ఉంటుంది కాబట్టి నేనే మీకు డైరెక్ట్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 8 వరకు మీకు అవైలబుల్ ఉంటాను. దాని తర్వాత అర్ధరాత్రి అపరాత్రుల్లో కూడా నేను ఆన్సర్ ఇవ్వలేను. సో మీ అందరికీ చెప్తున్నాను, ఎందుకంటే ఎక్కువ మెంబర్స్కి అప్రోచ్ అవ్వాలి, ఈ సబ్జెక్ట్ చేరాలన్న ఒక ఉద్దేశంతో. ఈ Pranava ధ్యానాన్ని ఎవరైతే పర్సన్ రెగ్యులర్గా చేయడం జరుగుతుందో వారి యొక్క ఆలోచన విధానాలు కంప్లీట్గా చేంజ్ అయిపోవడం జరుగుతుంది, చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. అలాగే group of members more than 25 people కలిసి కనుక ప్రోగ్రామ్ కనుక మీ ఇంట్లో కనుక పెట్టుకొని చేయగలిగితే మీ ఇంట్లో ఏదైతే ఒక చాలా సమస్యాత్మకంగా ఒక ఇష్యూ ఉందో అది త్వరలో నెరవేరిపోతుంది. ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోవడం జరుగుతుంది. 25 మెంబర్స్ అండ్ అబవ్ ఉండాలి అండి. చాలా చాలా సిస్టమాటిక్ మెథడ్లో చేయడం జరుగుతుంది. మీరు కనుక డిసైడ్ కనుక చేసుకున్నారు అని అంటే దీన్ని లా ఆఫ్ కాజ్ అని అంటారు. దీన్ని లా ఆఫ్ కాజ్ అని ఎందుకు అని అంటారు అని అంటే, నేను ఇది చేస్తాను అని కనుక మనం ప్రకృతికి చెప్పినప్పుడే ప్రకృతికి ఓంకార నాదాన్ని ఎక్కడైతే ఉపయోగించడం జరుగుతుందో అది మాక్సిమం ఇంకా బెస్ట్ రిజల్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తుంది. కాబట్టి అంటే the universal sustainability లా అన్నది ఒకటి ఉంటుంది. అంటే నువ్వు గనక ధర్మానికి గనక సహకరించినట్లయితే ధర్మం నీకు సహకరించడం జరుగుతుంది. సో నువ్వు సనాతన ధర్మాలను నువ్వు అభివృద్ధి పరచాలన్నటువంటి సంకల్పం తీసుకున్నారు అని అంటే ఆ పరమేశ్వరుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వారి వారి యొక్క కోరికలకు సంబంధించినటువంటి ఫలితాలను అందించడం జరుగుతుంది. ఈ రోజు ఈ నిమిషం మీకు ఒక బలమైనటువంటి ఒక కోరిక ఉంది. ఆ కోరిక నెరవేరాలి అని అంటే మనము ఇంట్లో వరలక్ష్మి వ్రతము, సత్యనారాయణ వ్రతం ఏ విధంగా చేస్తామో అదే విధంగా Pranava ధ్యానాన్ని ఒక వ్రతం లాగా తీసుకొని మీ ఇంట్లో చెయ్యాలి అని కనుక మీరు డిసైడ్ అయితే మీరు చూడండి, ఈ రోజు నుంచే మీ టైం మారిపోతుంది. అంటే ప్రాక్టికల్గా ఇది నేను అనుభవించి చెప్తున్నాను మీకు, నా యొక్క ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మీరు డిసైడ్ చేసుకోండి, మా ఇంట్లో Pranava dhyanam చేయాలి విత్ ఇన్ 1 year టైంలో అని చెప్పి మీరు మనసులో బలంగా అనుకోండి. ఒక కోరిక కోరుకోండి, లైక్ మనం ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, మేము ఆర్థికంగా అభివృద్ధి చెందడం కొరకు నేను Pranava ధ్యానాన్ని చేస్తాను అని కనుక ఒక మాట అనుకున్నారు అంటే, నేను చెప్తున్నాను మీ ఇంటికి రాలేదు అని అంటే అడగండి. అంటే డబ్బు అనేది ఆటోమేటిక్గా మీకు వేస్ ఓపెన్ కాలేదంటే అడగండి. మీ ఇంట్లో ఎవరికి హెల్త్ బాగాలేదు, మా వారికి హెల్త్ బాగా అవ్వాలి, మా ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాగా అవ్వాలి, దానికి నేను Pranava dhyanam చేస్తానండి, ఇమ్మీడియట్లీ రిజల్ట్ కనబడటం స్టార్ట్ అవుతుంది. మీరు ఒక కొత్త ఇల్లు కట్టాలి అని అనుకుంటున్నారు, ఒక సంకల్పం చేసుకోండి, నేను ఇల్లు కట్టాలి, ఆ ఇల్లు కట్టడానికి నేను Pranava dhyanam చేస్తాను అని చెప్పి కనుక మీరు అన్నారంటే లా ఆఫ్ కాజ్ అంటారు. ఇది అయితే నేను చేస్తాను, ఇది చేస్తే నాకు అది రావాలి అన్నటువంటి ఆలోచన విధానాలను కలిగి మీరు కనుక డెసిషన్ తీసుకున్నారు అని అనుకోండి, మీరు బిలీవ్ చేయలేనటువంటి అద్భుతాలు మీకు జరగడం జరుగుతాయి. చాలా మిరాకల్స్ జరుగుతాయండి. ఎవరింట Pranava dhyanam జరుగుతుందో వారింట ఇక కష్టాలు అనేవి ఉండవు. ఎందుకనంటే ఆ రోజు నుంచి వాళ్ళకి అదృష్టం అన్నది లభించడం జరుగుతుంది. మరలా ఎప్పుడైనా కొద్దిగా బాగాలేదు అని అనుకున్నప్పుడు మరలా ఒక 25 మెంబర్స్ కలెక్ట్ అయిపోయి మరలా Pranava dhyanam చేసుకోవడం, ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడం అంతే. కలియుగంలో ప్రతి ఒక్క మానవుడికి ప్రతి ఒక్కరూ కూడా ఈజీగా భగవంతునితో ఐక్యమవుతూ వారి వారి యొక్క కోరికలు నెరవేర్చుకునే దానికే చేసేటువంటి ఉత్తమమైనటువంటి కార్యాచరణ పద్ధతే ఇది. If it is a more than 150 people or 200 or 300 ఇలా కనుక ఉన్నట్లయితే ఆ ఊర్లో అంటే ఒక టెంపుల్ని కనుక మీరు స్పెసిఫైక్గా తీసుకున్న, ఒక కన్వెన్షన్ సెంటర్ కనుక తీసుకున్న, ఒక మ్యారేజ్ ఫంక్షన్ హాల్ లాంటి దాంట్లో కనుక మీరు ప్లాన్ చేయాలి అని అనుకుంటే ఆ ఊరికి నేనే ప్రత్యేకంగా వచ్చి చేయడం జరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మంత్లో వికారాబాద్లో ఒక ఆల్మోస్ట్ 3000 మెంబర్స్తో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం Pranava dhyana. తర్వాత మంచిర్యాలలో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం, నల్గొండలో ఒక 50,000 పీపుల్తో చేస్తున్నాం. త్వరలో హైదరాబాద్లో నేను టెలివిజన్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. 1,50,000 మందితో Pranava ధ్యానాన్ని, ప్రణవ యాగాన్ని చెప్పించబోతున్నాం. సో ఇంత పెద్ద ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయబోతున్నాం. ఎందుకంటే Pranava dhyanam ఏ రాష్ట్రం, ఏ ప్రాంతం, ఏ ఊర్లో గనుక అదే పనిగా చెప్పించడం జరుగుతుందో చాలా అద్భుతాలు జరుగుతాయండి. చాలా చాలా మెరాకిల్స్ జరుగుతాయి అన్నమాట. ఆ ఊర్లో క్షామం వెళ్ళిపోతుంది, ఆ ఊరికి పట్టిన దరిద్రం వదిలేస్తుంది. ఆ ఎవరైతే యజమాన్యం కనుక ఎవరైతే పూనుకొని చేయడం జరుగుతుందో వారి యొక్క జీవితం కంప్లీట్లీ చేంజ్ అయిపోతుంది అనమాట. అంటే ఒక నార్మల్ విధానాలకే అంత అద్భుతమైనటువంటి శక్తి ఉంటుందంటే ప్రణవాన్ని ఉపయోగించినప్పుడు ఇంకెంత అద్భుతమైన శక్తి ఉంటుంది అన్న దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కొంతమంది నిన్న మొన్న నన్ను కొన్ని క్వశ్చన్లు వేశారు. నేను Pranava dhyana చేస్తూ ఉన్నప్పుడు నాకు కొద్దిగా ఆలోచనలు పక్కకి వెళ్తున్నాయండి, మీరు కరెక్ట్గా Pranava dhyana చేయట్లేదు, అంటే బేస్డ్ ఆన్ కరెక్ట్గా చేయట్లేదు. మీరు ఇంకా బాగా తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లో Pranava ధ్యానము advaita kriya అని కనుక మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు వీడియోస్ ఉన్నాయి, గతంలో ఉన్నటువంటి వీడియోస్ ఉన్నాయి, వాటిని ద్వారా తెలుసుకోవచ్చు. ఈ రోజు కూడా ఒక్కసారి ఎలా చేయాలో మరలా చెప్పిస్తాను. సో Pranava ధ్యానాన్ని మీరు కరెక్ట్గా ఆచరించాలి. ఒకవేళ నిజంగానే డిస్టర్బెన్స్ వస్తూ ఉన్నాయి అంటే నిన్న ఎపిసోడ్లో మనం డిస్కషన్ చేసాం, నెగిటివ్ థాట్స్ అనేది మన మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి. ఆ నెగిటివ్ థాట్స్ పాజిటివ్ థాట్లోకి వెళ్ళనీయకుండా మనల్ని ఆపుతూ ఉంటాయి, మనల్ని కంట్రోల్ చేయడం జరుగుతూ ఉంటాయి. అప్పుడు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ మరలా ప్రాక్టీస్ చేసి, అంటే ఒకవేళ వేరే వేరే ఆలోచనలు కనుక వస్తూ ఉండి మరలా మీరు కొద్దిగా డిస్టర్బెన్స్ ఫీల్ అవుతున్నారంటే మళ్ళా పూరక రేచక కుంభకాలతో కూడుకున్నటువంటి కానీ ప్రాణాయామం మళ్ళీ చేసుకొని, లేదా బ్రీత్ని ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని బాగా చేసుకోవాలి. బాగా బ్రీత్ తీసుకొని వదిలేటువంటి విధానాలు. మరలా ఒక్కసారి Pranava dhyana ఎలా చేయాలో కంప్లీట్గా వివరిస్తాను, ప్రతి ఒక్కరూ చూడండి. ముందుగా సింపుల్ ప్రాణాయామ. సో తంబుని తీసుకొని రైట్ సైడ్ నాజల్ అంటే ముక్కు యొక్క రంధ్రాన్ని క్లోజ్ చేసి బ్రీత్ తీసుకోండి, క్లోజ్. ఇలా చేయాలి. ఎప్పుడు ఇలా చేయడం జరుగుతుందో మన నాజల్స్ అంటాం అనమాట, ముక్కు రంధ్రాలు అంటాం. ఇక్కడ ఏదన్నా డస్ట్ పార్టికల్ కానీ లేదా ఏదన్నా అబ్స్టకల్స్ కనుక ఉన్నట్లయితే అవి కొట్టుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది, ఎందుకంటే ఫోర్స్గా రిలీజ్ చేస్తాం కాబట్టి. అప్పుడు మనం Meditation కానీ లేదా ఈ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ప్యూర్ ఆక్సిజన్ అనేది డైరెక్ట్గా బ్రీత్లోకి రావడం జరుగుతుంది. అందుకనే ఎర్లీ మార్నింగ్ ప్రాణాయామాలు కానీ Meditation మెథడ్స్ చెప్పేటప్పుడు కానీ వీటిని ఎక్కువగా చేయమంటారు. సో దీన్ని 5 లేదా 10 అంటే ఎంత ఎక్కువగా చేస్తే అంత కాన్సన్ట్రేషన్ లెవెల్ కలుగుతుంది. సమయాభావం వల్ల నేను కొద్దిగానే చెప్తున్నాను మీకు.
ఇలా చేయాలి. వీలైతే ఎంటీ స్టమక్తో చేయడానికి ట్రై చేయండి. కొద్దిగా వాటర్ తీసుకొని ఆచమనాలు ఏమన్నా మీరు ఫాలో అయ్యే అలవాటు ఉంటే ఆచమనం తీసుకోండి, లేదా కొద్దిగా వాటర్ తీసుకొని దీన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. కంప్లీట్లీ అసిడిక్ స్టోర్తో చేయకూడదు. ఓకే, దీని తర్వాత మరలా లెఫ్ట్ సైడ్ నాజల్ నుంచి, I mean ముందు మనం లెఫ్ట్ తీసుకున్నా ఇప్పుడు రైట్ సైడ్ నాజల్ నుంచి ఇలా ఒక 5 టైమ్స్ చేయాలండి. ఎప్పుడైతే ఇలా 5 టైమ్స్ 5 టైమ్స్ చేయడం జరుగుతుందో థాట్స్ యొక్క పర్సంటేజ్ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. ఇది రెగ్యులర్గా చేశారు అని అంటే మీ పిల్లల్లో డిప్రెషన్ ఉండదు, స్ట్రెస్ ఉండదు. మీరు ఎంతటి స్ట్రెస్తో కూడుకున్నటువంటి వాతావరణంలో ఉన్నా సరే అవన్నీ కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. మీ ఆలోచనలు మీ కంట్రోల్లోకి రావడం జరుగుతుంది. మీ ఆలోచనలు మీ కంట్రోల్లో కనుక వచ్చాయంటే ప్రపంచం మీ కంట్రోల్లోకి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో దానికి ఉపయోగపడుతుంది. తర్వాత సింపుల్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్. ముందుగా స్లోగా గాలి తీసుకోవాలి. నాజల్ ద్వారా మాత్రమే తీసుకోవాలి, నోటి ద్వారా తీసుకోకూడదు. ఇది మాక్సిమం 10 టైమ్స్ బాగా స్లోగా తీసుకొని స్లోగా తీసుకొని ఎక్కువ గాలి తీసుకొని ఎక్కువ గాలిని అలాగే వదిలేయడానికి ట్రై చేయండి. ఇట్లాగా 5 to 10 times. మీరు 15 టైమ్స్ చేస్తాము అని అంటే నిరభ్యంతరంగా చేసుకోండి. ఓకే, అలా చేసుకొని దీన్ని చేయాలి. దాని తర్వాత పూరకం, కుంభకం, రేచకం. స్టాప్, రిలీజ్, ఇట్లా. So take, inhale, stop, exhale, inhale, stop, exhale, ఇలాగా ఓ 5 టైమ్స్ చేయాలండి. అలా చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే సఫిషియంట్ ఆక్సిజన్ అన్నది బాడీలోకి ఎంటర్ అవడం జరుగుతుంది. దీనివల్ల టాక్సిక్ ఓరియంటెడ్ థాట్స్ అనేవి కూడా క్లీన్ అయిపోతాయి అన్నమాట. మీకు ఆక్సిటోన్స్ రిలీజ్ అవుతాయి. ఆక్సిటోన్స్ వల్ల అది ఎండార్ఫిన్ స్టిమ్యులేట్ చేయడం జరుగుతుంది. దాన్ని హ్యాపీ హార్మోన్ అంటాము, ఆర్ బెటర్ హార్మోన్స్ అని అంటాం. ఈ రెండు కనుక కనెక్ట్ అయ్యాయంటే డోపమైన్స్ రిలీజ్ అవుతాయి. Dopamine is nothing but a love hormone and more addictive hormone. ఆ హార్మోన్ రిలీజ్ అయిందనంటే మీరు జాయ్గా ఉంటారు, ఎంజాయ్ చేయడానికి, అంటే మీ లైఫ్ చాలా బ్యూటిఫుల్గా కనబడుతూ ఉంటుంది అనమాట. ఒక రకమైనటువంటి అద్భుతమైనటువంటి స్థితిని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇలా చేసిన తర్వాత ముద్ర, జ్ఞానముద్ర అంటాం మనము. చూపుడు వేలు మరియు బొటన వేలు యొక్క పిన్ పాయింట్స్, ఈ రెండింటిని ఇట్లా టచ్ చేసి ఉన్న దాన్ని ధ్యానముద్ర లేదా జ్ఞానముద్ర అంటాం.
దీన్ని మీరు పద్మాసనంలో వేసుకోవచ్చు, లేదా మీకు కాళ్ళు నొప్పులు కనుక ఉన్నాయి అని అంటే మీరు మామూలుగా చైర్ని తీసుకొని పెట్టుకోవచ్చు. చైర్లో కూడా కొంత అన్కంఫర్ట్ ఉందంటే కాళ్ళు ముందుకు చాపు కూడా మీరు చేసుకోండి, నో ప్రాబ్లం. బట్ వీలు కుదిరితే స్పైన్ కరెక్ట్గా ఉండేటట్టుగా చూసుకోండి. మీకు వెన్ను నొప్పి కనుక ఉంది అని అనుకుంటే గోడ కానుకోండి, గోడ కానుకొని కూడా ప్రశాంతంగా చేయండి, ఇష్టపూర్వకంగా చేయడానికి ప్రయత్నం చేయండి. ముందుగా మూలాధార చక్రం మీద దృష్టి నిలపాలి. మలమి వచ్చే ప్రాంతాన్ని మనం మూలాధార చక్రం అని అంటాం. అక్కడ ఎర్రని వర్ణంలో ఒక జ్యోతి వెలుగుతూ ఉన్నట్టుగా ఊహించుకొని ఓంకార ధ్యానాన్ని ప్రారంభించాలండి. అంటే ఆ జ్యోతిలో నుంచి ఈ యొక్క శక్తి బయటకు వస్తూ ఉన్నట్టుగా ఊహించాలి. అంటే ఓంకారము అక్కడ నుంచి ప్రారంభమైంది అంటే మీరు సౌండ్ గొంతులో నుంచి చేస్తున్నా కూడా మీ లోపల ఫీల్ ఎక్కడి నుంచి రావాలి అని అంటే ఆ ప్రాంతం నుంచి ఇట్లా సౌండ్ బయటకు వచ్చినట్టుగా చేయాలి. జస్ట్ నేను ఒకసారి వినిపిస్తాను చూడండి. ఈ విధంగా ఓంకారాన్ని 3 టైమ్స్ చేయాలి. ఇది చేసిన తర్వాత థాట్స్ పర్సంటేజ్ ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. మీ యొక్క మనసు ఆధీనంలో ఉండరు, మీ అంతరాత్మ ఆధీనంలోకి వచ్చేయడం జరుగుతుంది. టాక్సిక్ ఓరియంటెడ్ థాట్స్ అనేది జనరేట్ కావు. ఈ ఎప్పుడైతే ఇది చెప్తానో నేను మాటలు మర్చిపోతాను, ఎందుకంటే ఆలోచనలు ఆగిపోతాయి, ఏం చెప్పాలో కూడా అర్థం కాదనమాట, అంతటి సిచ్యువేషన్లోకి వచ్చేస్తుంది. ఎనీవే, ఈ విధంగా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటూ వచ్చేటప్పుడు ఆ ఎనర్జీని మనం తీసుకుంటున్నప్పుడు, ఓంకారాన్ని తీసుకుంటున్నప్పుడు ఇమాజిన్ బ్రౌన్ కలర్లో ఒక ఎనర్జీ బయటకు వెళ్ళిపోతూ ఉన్నట్టుగా ఊహించుకోండి. అంటే నెగిటివ్ ఎనర్జీ ఆ సౌండ్ ద్వారా బయటకు వెళ్ళిపోతూ ఉన్నట్లు ఊహించుకోండి. మీ లోపల ఉన్నటువంటి సమస్త రోగాలు, పూర్వజన్మ కర్మలు, గతంలో ఉన్నటువంటి కర్మలు, దారిద్ర్యము, ఇట్లాంటివన్నీ కూడా నోటి ద్వారా వెళ్ళిపోతూ ఉంది అని చెప్పి ఇలాగ ఒక 45 డేస్ చేయండి. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటాయి. దీంట్లో ఇంకా బెటర్మెంట్ కావాలి, ఇంకా మంచి మంచి రిజల్ట్ కావాలి అని అనుకుంటే అడ్వాన్స్ లెవెల్ క్లాసెస్ అనేవి ఉంటాయి. Maximum August second week or first week or second వీక్లో క్లాసెస్ ఉంటాయి. చాలా లిమిటెడ్ పీపుల్కి మాత్రమే ఈసారి చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి అంటే నెక్స్ట్ ఉంటాయి క్లాసెస్, ఉండవని కాదు, బట్ నేను చాలా హెవీగా బిజీ అవ్వటానికి ప్లాన్లో ఉన్నాను. ఎందుకంటే ప్రతి ఊరికి వెళ్ళి మేము ప్రోగ్రామ్స్ చెప్పబోతున్నాం. అలాగే లార్జ్ స్కేల్ ప్రోగ్రామ్స్ని ఏర్పాటు చేసే ప్లాన్లో ఉన్నాను నేను. సో కాబట్టి ఏంటంటే ఈ సనాతన ధర్మ సాంప్రదాయాలు ప్రతి ఒక్కరికి చేరాలనే ఉద్దేశంతో నేను నిమగ్నం అవబోతున్నాను. కంప్లీట్లీ ప్రతి ఒక్కరికి చేరాలనేది ఓన్లీ ఏపీ అండ్ తెలంగాణ కాదు, కాశ్మీర్ టు కన్యాకుమారే కాదు, మొత్తం వరల్డ్ వైడ్ మొత్తం సనాతన సాంప్రదాయాలు నింపాలన్న దాని మీదే నేను నిర్ణయించుకొని ఉన్నాను. నా లక్ష్యం కూడా అదే. సో దాని మీద నేను ఇప్పుడు ఏకీకృతం అవుతున్నాను కాబట్టి లిమిటెడ్ మూమెంట్లో నా దగ్గర ట్రైనింగ్ ఉంటుంది, దాని తర్వాత మాస్టర్స్ రావడం జరుగుతుంది, వాళ్ళ వాళ్ళ ట్రైనింగ్లో మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి యూటిలైజ్ చేసుకోండి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్, అందువల్ల చెప్తున్నాను. సో Pranava ధ్యానాన్ని ఈ విధంగా 45 టైమ్స్ చేయాలండి. ఒకవేళ ఇలా చేస్తున్న మూమెంట్లో మీకు కనుక థాట్స్ కనుక మరలా వస్తూ ఉన్నాయంటే మరలా ఓంకారాన్ని సేమ్ అదే విధంగా చేయండి. అప్పటికి లేదండి మాకు ఇంకా ఎక్కువగా థాట్స్ జనరేట్ అవుతున్నాయి, నెగిటివ్స్ ఎక్కువగా వస్తున్నాయి అని అంటే, నేను నిన్న చెప్పాను, మీరు అట్లీస్ట్ ఒక 5 నుంచి 10 సార్లు దేవి ఖడ్గనామావళి లేదా లలిత సహస్రనామాలు చదివి మరలా ఆ తర్వాత పూనుకోవడానికి ప్రయత్నం చేయండి. వీలు కుదిరితే కొంతమందికి దిష్టి ప్రభావం వల్ల కూడా థాట్స్ అనేవి రావు, నెగిటివ్ ఆలోచనలు కూడా జనరేట్ అవుతాయి. కాబట్టి పెద్దవారి దగ్గర దిష్టి తీపించుకోవడానికి ప్రయత్నం చేశారనుకోండి, కొద్దిగా రిమూవ్ అయిపోతుంది. ఇంటికి దిష్టి తీపించుకోండి, ఇంటికి ఒకవేళ ప్రభావం ఉన్నట్లయితే కూడా ఆ ప్రభావం పోతుంది. అంటే బేసికలీ నేను దిష్టికి వీటన్నిటికీ వ్యతిరేకం, నేను ఇలాంటివి లేదు అని చెప్పే రకాన్ని. కానీ కొద్దిగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అంటే నేను మరలా మూస ధోరణిలోకి వస్తున్నానని చెప్పి అన్నిదా భావించమాకండి, ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఎలా ఉంటుందో పాజిటివ్ ఎనర్జీ కూడా అలాగే ఉంటుంది. అవి రిలీజ్ చేసే కెపాసిటీ కూడా ఉంటుంది. But ultimately you are the energy. మీరు ఏమనుకుంటారో దాన్నే సాధించగలుగుతుంది. మీరు కనుక ఆత్మశక్తి అద్భుతంగా అధికంగా ఉంది అని అంటే మిమ్మల్ని దిష్టి కాదు కదా, ఎటువంటి క్షుద్రశక్తి కూడా మిమ్మల్ని ఏం చేయలేదు, అంత గొప్ప వాళ్ళు అవుతారు. But when we are in weak, ప్రతి ఒక్కరికి పౌర్ణమి అమావాస్యలు ఎలా ఉంటాయో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక బ్యాడ్ టైం అనేది వస్తూ ఉంటుంది. ఆ మూమెంట్లో మీరు అడిషనల్ ఎనర్జీని తీసుకోవాలని ఒక ఉద్దేశంతో చెప్పడం జరిగిందనమాట. సో Pranava ధ్యానాన్ని ప్రతిరోజు 45 నుంచి 108 సార్లు కనుక చేశారంటే you'll get a lot of good results అండి. చాలా అద్భుతమైన రిజల్ట్ ఉన్నాయి. వీటిలో అడ్వాన్స్ లెవెల్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కోరికలకి ఇంకొక రకమైనటువంటి వాటిని ఎలా చేయాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఒకవేళ మీరే గ్రూప్గా ఇంట్లో చేయాలి అనుకుంటే ఎలా ఉపయోగించుకోవాలి అనేదంతా కూడా అక్కడ చెప్పించడం జరుగుతుందండి. అలాగే సూపర్ అడ్వాన్స్ ఇంకా డెప్త్ సబ్జెక్ట్ ఉంటుంది. మాస్టర్స్ అనేది మాత్రం ప్రత్యేకించి వాళ్ళ లైఫ్లో మేము స్పిరిచువాలిటీకి బాగా అంకితం అవుదాం అనుకుంటున్నాము, మేము మాస్టర్స్ అవుతాం, మేము ఊరు ఊరు వెళ్ళి ఈ యొక్క ప్రచారాన్ని చేస్తాం, అందరినీ చైతన్యపరుస్తాము, హైందవ ధర్మాలని ప్రతి ఒక్కరికి అందజేయటమే మా లక్ష్యం అన్నటువంటి వాళ్ళని మాత్రమే నేను అడుగుతున్నాను. గృహస్థంలో ఉంటూ వ్యాపారాలు లేకపోతే ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు దయచేసి రావద్దు ఈ సబ్జెక్ట్లోకి. ఎందుకనంటే ఇది కంప్లీట్లీ స్పిరిచువాలిటీ. స్పిరిచువాలిటీ లెవెల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ఆర్థిక పోషణ మొదలైన విధానాలు అవి నేను చూసుకుంటాను. చాలా ఉన్నతమైనటువంటి స్థితులు కూడా పొందుతారు. బట్ ఏదో సమాజంలో మంచి అనిపించుకోవాలనే ఉద్దేశంతో మాత్రం రావద్దు. మీకు ఇష్టపూర్వకంగా ఉన్నట్లయితే రావడానికి ప్రయత్నం చేయండి. ఎందుకనంటే ఒక్కసారి దీని లోపలికి వచ్చిన తర్వాత బయటికి వెళ్ళకూడదు. అంతటి డెప్త్ సబ్జెక్ట్ అనమాట, వెళ్ళలేరు కూడా, అంతటి నాలెడ్జ్ ఉంటుంది. కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. Thank you.
Okay అండి, కాలర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో హలో. ఓకే అండి, కాల్ డిస్కనెక్ట్ అయినట్టుంది. మరి మీరు ఇందాక అంటే బేసికల్లీ మీ ఉద్దేశం ఏంటి అంటే ప్రతి ఒక్కరూ Pranava dhyanam చేయాలి, అలాగే ఇంటింటా Pranava dhyanam అన్న కాన్సెప్ట్ ని కూడా మీరు తీసుకొచ్చారు కదా. మరి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు దీన్ని చేయాలంటారు? అలాగే ఆడ మగ ఎవరైనా చేయొచ్చు అంటారా? చేస్తున్న సమయంలో 45 డేస్ అని చెప్పారు. ఇన్ కేస్ ఈ 45 డేస్ లో ఏ 3-4 డేస్ బ్రేక్ వచ్చినా కూడా దాన్ని మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు అంటారా?
నిరభ్యంతరంగా అండి. Very good question. Actually age factor అనేది ఇక్కడ లేదండి. Of course 5 years of age నుంచి 95 years వరకు చేయొచ్చు. 5 years of age కింద వాళ్ళు చేయకూడదా అంటే బుడ్డోడు ఆడుకుంటూ ఉంటాడు అనమాట. వాడిని తీసుకొని వచ్చి కూర్చొని Pranava dhyanam చేయరంటే బాగుండదు కదా. సో అందుకని చెప్పేసి ఆడుకునే పిల్లల్ని ఆడుకోనివ్వండి, అదే వాళ్ళకి ధ్యానం. యాక్చువల్ చెప్పాలి అంటే వాళ్ళు చాలా జాయ్గా ఉంటారు, చాలా ఎంజాయ్గా ఉంటారు. వాళ్ళకి ఆడుకోవడమే ధ్యానం, ఆడుకోవడమే పూజ. Let them play. So more than 7 years ఆ రేంజ్లో ఉన్న వాళ్ళు రెగ్యులర్గా Pranava dhyanam చేయడం వల్ల కలిగే బెనిఫిట్ ఏంటంటే మీ ఇంట్లో ఇక డిప్రెషన్ ఉండదు, మీ ఇంట్లో స్ట్రెస్ ఉండదు, మీ ఇంట్లో సైకిక్ మెంటాలిటీస్ అనేవి ఉండవు, అన్ని కంట్రోల్ అయిపోతాయి. తెలియకుండా మంచోళ్ళు అయిపోతారు, పాజిటివ్ వైబ్స్ అనేవి రిలీజ్ అయిపోతాయి కాబట్టి ఆటోమేటిక్గా నెగిటివ్స్ కూడా పాజిటివ్ అయిపోతాయి అనమాట. అంత ఇది జరుగుతుంది. ఏ ఇంట్లో ఎక్కువగా ప్రణయం జరుగుతుందో, ఒకవేళ మీరు వాస్తు నమ్ముతారు, నేను ఎంత లేదని చెప్పినా కూడా జనాలు నమ్మే వాళ్ళు ఉన్నారు, మీకు వాస్తు దోషాలు కూడా వెళ్ళిపోతాయి. ఓకే, గ్రహ దోషాలు ఒకవేళ మీరు నమ్మితే అది ఉన్నాయని అనుకుంటే అవి కూడా వదిలిపోతాయి. మీరు కంప్లీట్లీ ఎనర్జీ సైజ్ అవుతారు, మీ అంతరాత్మ చాలా బలం అందుకుంటుంది. మీరు అడిగినట్టుగా ఒకవేళ స్త్రీలలో కలిగేటువంటి ఋతుచక్ర ప్రభావం వల్ల ఒక 5 రోజులు కానీ 6 రోజులు కానీ గ్యాప్ అన్నది ఫామ్ అయినప్పుడు ఎలాగంటే మీరు దాని గ్యాప్ తీసుకొని తర్వాత చేయండి. ఎందుకంటే Pranavam వల్ల శక్తి ఉద్భవిస్తుంది, ఆ శక్తిని ఆ పర్టికులర్ డేస్లో బేర్ చేయలేరు. సో ఎక్కువగా ఫ్రిక్షన్ గురవుతూ ఉంటుంది అనమాట, మెంటల్ ఫ్రిక్షన్ గురవుతుంది. సో కాబట్టి ఆ 5-6 డేస్ పక్కన పెట్టి అగైన్ మరలా మీరు ప్రారంభించుకోవచ్చు. సేమ్ కింద కంటిన్యూ అవుతుంది. అంటే నేను 45 డేస్ కంటిన్యూ చేద్దాం అనుకున్నాను అని అంటే మీ 45 డేస్ కిందనే కంటిన్యూ అవుతుంది. నాన్ స్టాప్గా చేయడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్లీ మీకు 45 డేస్ తర్వాత మీకే తెలీదు, మీరైనా మీరు కావాలంటే చూడండి, మీ పక్కన వాళ్ళని అడగండి. ఇప్పుడే కనుక మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే మీలో మార్పును మీ పక్కన వాళ్ళు చెప్తూ ఉంటారు, యా డెఫినెట్లీ చాలా చాలా చేంజ్ వచ్చింది అని చెప్పేసి. అలా అంటే
ఓకే అండి, కాలర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం.
మాట్లాడదాం.
హలో
హలో, నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను కాకినాడ నుంచి రాజేశ్వరి మాట్లాడుతున్నానండి.
ఓకే అండి, మరి గిరీష్ గారితో మాట్లాడండి.
హలో, హలో.
హలో, ఓకే ఓకే.
అమ్మా వినపడుతుంది నాకు, చెప్పండి అమ్మా.
నమస్తే అండి గిరీష్ గారు.
నమస్తే అమ్మా, చెప్పమ్మా, చెప్పండి.
నేను రాజేశ్వరి కాకినాడ నుంచి అండి.
తెలుసమ్మా తల్లి, చెప్పమ్మా.
నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే నీ పెయిన్ ఉందండి, లెఫ్ట్ లెగ్, జస్ట్ ఆపరేషన్కి రెడీ అవ్వమన్నారండి. నేను చాలా బాధపడి నేను వెనక్కి వచ్చేసానండి. ఈలోగా మీరు Pranava dhyana కోసం మొదలైందండి. నేను ఏంటో ఇది నిరూపించుకోవాలి గిరీష్ గారు చెప్పారని ఆ రోజు నుంచి ఇవాళ 13 రోజులు అవుతుందండి. 13 రోజుల నుంచి Pranava dhyana చేస్తాను.
ఫోన్ కట్టయిందా?
1/4 రిలీఫ్ వచ్చిందండి. అప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉందండి. అసలు నడవలేకపోయేదానండి, లెఫ్ట్ లెగ్ నీ పెయిన్ ఎక్కువ ఉందండి.
అమ్మా అర్థం కాలేదు, ఒకసారి మరలా చెప్తారా?
ఇప్పుడు ఫ్రీగా నడగలుగుతున్నానండి.
అంటే మీకు బీపీయా లేకపోతే షుగరా? షుగర్ లెవెల్ కంట్రోల్ అయిందా?
నాకు షుగర్ బీపీలు ఏమీ లేవండి, నీ పెయిన్ అండి, కాలు లెగ్.
మరి ఏంటి ఇప్పుడు 103 ఏదో అన్నారు అనేసి. ఓ ఓకే, నెంబర్ ఓకే చెప్పండి.
అది 45 డేస్ అన్నారు కాబట్టి నేను రెగ్యులర్ గా రోజు 3 సార్లు చేస్తున్నానండి. చాలా బాగా చేస్తున్నాను. చాలా చాలా రిలీఫ్ వచ్చిందండి. సర్జరీ లేకుండా మీరు చెప్పిన దాన్ని బట్టి నేను పాటించి 45 డేస్ అనే కదా నా లైఫ్ లాంగ్ లో నేను ఇలా చేయాలని పెట్టుకున్నానండి. నాకు చాలా బాగుందండి.
Very good.
సర్జరీ లేకుండా మీరు చెప్పిన దానికి నేను ఇలా తీసుకురావాలి, ఒక మెరాకిల్ చేయాలని నాకు లోపల పెట్టుకుని నేను చాలా పాజిటివ్ గా చూసుకుంటున్నానండి. చాలా బాగుందండి, చాలా హ్యాపీగా ఉందండి గిరీష్ గారు. మీకు ధన్యవాదాలు చెప్పుకోవటానికి చేశానండి.
Good అండి, thank you, thank you very much, thank you, thank you అండి.
ఓకే అండి, మరి ఇక మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు.
నమస్తే.
మరి చూసారు కదండి ఇవాళ అద్వైత క్రియ కార్యక్రమాన్ని. మీరు కూడా గిరీష్ గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న పర్సనల్ నెంబర్స్ కి కాల్ చేయొచ్చు. అలాగే గిరీష్ గారు కండక్ట్ చేసే క్లాసెస్ కి మీరు కూడా కండక్ట్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న పర్సనల్ నెంబర్స్ కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మాట్లాడవచ్చు. మరి ఇదే ఇవాళ మన అద్వైత క్రియ కార్యక్రమం. మళ్ళీ మరో కార్యక్రమంతో మీ ముందుంటాము. అంతవరకు సెలవు, నమస్తే.